Hi friends, welcome to my channel. Anganwadi స్కూల్లో ఇచ్చే బాలామృతం పిండితో బూరెలు ఎలా చేయాలో చూద్దామా. ఈ బూరెలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే హెల్దీ కూడా. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల బాలామృతం పిండి తీసుకుందాం. ఈ బాలామృతం పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి రెండు కప్పుల బాలామృతం పిండికి పావు కప్పు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. ఈ బెల్లాన్ని ఒక గిన్నెలో వేసి కొన్ని వాటర్ పోసి ఈ బెల్లం కరిగేంత వరకు పక్కన పెట్టుకుందాం. తర్వాత రెండు కప్పుల బాలామృతం పిండికి అరకప్పు గోధుమ పిండి వేసుకుందాం. గోధుమ పిండి వేసిన తర్వాత చిటికెడంత ఉప్పు వేసి రెండు మూడు యాలక్కాయలను దంచి వేసుకుందాం. తర్వాత రెండు మూడు స్పూన్లు నువ్వులు వేసుకుందాం. ఈ నువ్వులు వేసుకోవడం వల్ల ఈ బూరెలు అనేవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇందాక బెల్లంలో వాటర్ పోసి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం కరిగిన వాటర్తో ఇప్పుడు పిండి కలుపుకుందాం. పిండిలో కొంచెం కొంచెం వడకట్టుకుంటూ ఈ బెల్లం వాటర్ని పోద్దాం. అందులో ఏమైనా రాళ్ళు కానీ నలకలు కానీ ఉంటే రాకుండా ఉండిపోతాయి. ఇలా కొన్ని కొన్ని పోస్తూ చపాతీ ముద్ద కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ బాలామృతం పిండి ప్యాకెట్ అంగన్వాడీ స్కూల్లో నెలకొకటి ఇస్తారు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక చాలామంది పడేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలా పడేయకుండా ఇలా బూరెలు కానీ ఇంకా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అలా చేసి పిల్లలకు పెట్టండి. ఈ పిండి అయితే చాలా హెల్దీ. ఇలా బూరెలు చేసి పెట్టండి, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇవైతే చాలా హెల్దీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండిని కలిపి మూడు నాలుగు గంటలు పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల అందులో ఉన్న షుగర్ అంతా కరిగిపోతుంది, బూరెలు కూడా పొంగుతూ వస్తాయి. మూడు గంటల తర్వాత ఈ పిండి చక్కెర అంతా కరిగిపోయి ఈ పిండి అయితే స్మూత్గా ఇలా ఉంటుంది. ఈ పిండిని కొంచెం కొంచెం ఉండ తీసుకొని ఒక కవర్ మీద ఆయిల్ అప్లై చేసి గారెలా ఒత్తుకొని వేడి వేడి ఆయిల్లో వేసుకోవడమే. ఆ క్లిప్ అయితే ఇందులో మిస్ అయింది ఫ్రెండ్స్, సారీ అండి. ఇలా వేడి వేడి ఆయిల్లో వేయగానే పొంగుతూ చూడండి ఎలా పొంగుతుంది, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా బూరెలు అంగన్వాడీ పిండితో ఇలా బూరెలు చేసుకుంటే చాలా హెల్దీ కూడా. ఈ బూరెలు కూడా చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఇలా చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బూరెలు అయితే పెద్దలకు కానీ చిన్నలు కానీ చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇలా ఈ బాలామృతం పిండితో ఇలా బూరెలు చేసుకోండి, చాలా హెల్దీ అండి. హెల్దీ హెల్దీ అంటుంది, ఆయిల్లో ఫ్రై చేస్తుంది అనుకుంటున్నారా? మనం డైలీ ఆయిల్ తినం కదా అండి, ఎప్పుడో ఒకసారి ఇలా ఆయిల్లో చేసుకున్నా ఏమీ కాదు. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.